Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. మనకు ఈరోజు వచ్చేసి నైటు వర్షం రావడం జరిగింది ఫ్రెండ్స్. తొలి చినుకులు పడినాయి మన విలేజ్లో. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎక్కడో కాదు, మన జోగులాంబ గద్వాల్ డిస్టిక్, మార్లావీడ్ విలేజ్, ధరూర్ మండల్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నైటు 3:20 నిమిషాలకి <clears throat> వర్షం స్టార్ట్ కావడం జరిగింది ఫ్రెండ్స్. మరి తొలకరి చినుకులు ఈరోజు ఫస్ట్ ఈరోజు చాలా అయినాయి ఫ్రెండ్స్. మరి రైతులు కూడా చాలా చాలా సంతోషపడుతున్నారు ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసి ఇగో ఇక్కడ మనం పొలం దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కనపడుతుంది. పొలానికి వచ్చేసాము. ఉదయం ఎంత తడిచింది అని రాత్రి ఒక పదును వాన కొట్టింది ఫ్రెండ్స్. మరి రేపు వారి దగ్గర దున్నియడానికి కూడా వస్తుంది. 2 డేస్, 2 రోజుల వరకు పదును ఉంటుంది ఫ్రెండ్స్. వర్షం బాగుపడింది. ఇప్పుడు మనము యాస్కన పత్తి సీడ్ పెట్టే కార్యక్రమాలు చేస్తాం ఫ్రెండ్స్ ఇక్కడ ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పత్తి సీడ్కి మరి దున్నుకోవడానికి చాలా మంచిగా వర్షం కూడా అనుకూలించింది మాకు. రేపు ఈ నెల లాస్ట్ మంత్ పత్తి సీడ్ కూడా రావడం జరుగుతుంది కాబట్టి అన్నీ <clears throat> దున్నిచ్చి పెట్టుకోవడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. మాకు వర్షం చాలా సంతోషకరంగా పడినదానికి మేము సంతోషపడుతున్నాం. మరి ఇలాంటి వానలు ఇంకా ముందు ముందు పడాలని మేము అలా ఆశిస్తున్నాం. ఋతుపవనాలు కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. గత 5 రోజుల నుండి పేపర్లో చెప్తున్నారు, న్యూస్లో చెప్తున్నారు. మనకు కూడా అదే విధంగా కనపడుతుంది వాతావరణం. మరి నిన్న హైదరాబాద్లో ఫుల్ వర్షం బీభత్సంగా కొట్టింది ఫ్రెండ్స్. మరి అక్కడ నుండి ఇక్కడ ఋతుపవనాలు వచ్చి రావడం, ఇక్కడ మన విలేజ్లో కూడా పడడం జరిగింది ఫ్రెండ్స్ వర్షం కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రైతులైతే మరి ఈ రోజు నుండి దున్నకాలకు ప్రారంభం చేస్తారు ఫ్రెండ్స్. ఫుల్ వ్యవసాయానికి ఇప్పుడు మేము కృషి పడతాం ఫ్రెండ్స్, వ్యవసాయం చేయాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి మీకు ఇప్పుడు వీడియో ద్వారా చూపిస్తున్నా నైటు వర్షం ఏ విధంగా పడింది. ఓకే ఫ్రెండ్స్, ఇదల్లా మరి దున్నకానికి ఉంది, ఇంకా దున్నలే, ట్రాక్టర్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వర్షం బాగా పడింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఓ రెండు మూడు వానలు ఫుల్ బీభత్సంగా పడితే భూమి కూడా కూల్ కావడం జరుగుతుంది ఫ్రెండ్స్. వాతావరణం కూడా కూల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్, బాయ్.